ఏదైతే తెలంగాణ మున్సిపల్ శాఖ మున్సిపల్ సెక్రటరీ గారు సెక్రటరీ గారు మరియు సీడీఎంఏ గారు ఇక శ్రీదేవి గారి కార్యాచరణ ప్రణాళిక వంద రోజుల కార్యాచరణ ప్రణాళికలో భాగంగా మరి ఏదైతే జూన్ రెండు తారీఖు నుంచి స్టార్ట్ అయిన మొదలైన ఈ వంద రోజుల ప్రణాళిక కార్యాచరణ ఈరోజు ముగింపు ఉండేది మరి ఈ వంద రోజుల రోజులలో మరి మన మున్సిపాలిటీకి సంబంధించి అభివృద్ధి మలుపు ఒకటి మార్చుకునేది అభివృద్ధికి మలుపు అంటే మనలో ఉన్నటువంటి మన మన ఏదైతే ఈ చెత్తను మనము వీధులల్లో ఇష్టపడినట్టు మోడీలలో ఇష్టపడినట్టు పడేసి మన పట్టణానికి అయితే హానికరం చేస్తున్నాము మరి అటువంటి విధానాన్ని మార్చుకొని అంటే మన చెత్త ఆటలు కానీ పచ్చి ఆటలు కానీ మనం ఇంటికి వచ్చేటప్పుడు దానిలో తని చెత్త పొడి చెత్త అనేసి ఫుట్బాల్ ఒక అంశం కూడా వంద రోజుల ప్రణాళికలు మరి అటువంటి మార్పు అనేది మన అభివృద్ధికి మలుపు నినాదాలతో మొదలైనటువంటి వంద రోజుల కార్యక్రమ ప్రణాళిక అహదాబాద్ మనసుపార్టీలో విజయవంతంగా మూడు రోజుల్లో మూడు రోజుల్లో భాగంగా వంద రోజుల కార్యక్రమ ప్రణాళికలో మనం వివిధ అంశాలను చూసుకొని అంటే మనము ఏదైతే వరద కాలువలు శుభ్రపరచడం కానీ అదేవిధంగా చైనాస్ శుభ్రపరచడం కానీ చెట్ల పొదలు రోడ్లు పట్టుకున్నటువంటి బుడ్జెస్ చెట్ల పొదలు కానీ చెట్ల పొదలు కానీ క్లియర్ చేయడం అదేవిధంగా మొత్తం నల్ల కలెక్షన్స్ ఇవ్వడం నల్ల కలెక్షన్స్ లేనింటికి నల్ల కలెక్షన్స్ ఇవ్వడం మరి మంచి నీటిని అంటే మనము ఈ ఏదైతే భగీరథ వాటర్ వస్తుందో ఆ వాటర్ను కూడా చెక్ చేసుకొని దాంట్లో ఉన్నటువంటి రోడ్డు పంట చేసుకొని మంచి నీటిని కూడా అందించడం అనే వివిధ అంశాలు ఇందులో ఉన్నాయి మరి అదేవిధంగా సిటీ నెంబర్ లేనిటువంటి సిటీ నెంబర్ ఇవ్వడం రాబర్టా కలెక్టర్కి సంబంధించి విజయ్ చేయడం అదేవిధంగా డ్రైన్ లైసెన్స్ లేనిటువంటి షాపులకు డ్రైన్ లైసెన్స్ ఇవ్వడం అంటే మన యొక్క మున్సిపాలిటీకి కావాల్సినటువంటి నిధులు ఎక్కడెక్కడ నిధులు మనకు రావాలనో ఆ నిధులను సమకూర్చుకొని పట్టణాభివృద్ధి తోడ్పడే విధంగా కార్యతీన ప్రణాళికను రూపొందడం జరిగింది మరి అట్టి కార్యసన ప్రణాళికను మేము ఈ రోజు వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మా మున్సిపల్ కార్మికులతోటి అదేవిధంగా ఇతర సిబ్బందితోటి శాఖ సిబ్బందితోటి ఘనంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది అందులో భాగంగానే మేము హెలిప్యాడ్ కూడా తయారు చేయడం జరిగింది ఈ ముఖ్య ఉద్దేశం మన దగ్గర ఉన్నటువంటి అంటే వన్ ట్వంటీ మైక్రాన్ కంటే తక్కువ ఉన్నటువంటి అవర్స్ని మేము వాటి దృష్టిలో రాష్ట్ర విశేషిత అంటే సాంస్థితి ఒక అవగాహనతో మేము వాళ్ళకి కూడా జీవితాలు అందించడం జరిగింది కానీ కూడా గౌరవ మంత్రివర్గ గారు కూడా మా ప్రోగ్రామ్కి అటెండ్ ఆడ జరిగింది అది కూడా పూర్తిగా ధన్యవాదాలు